ఇది జొన్న పిండి. ఈ జొన్న పిండి ఆడిచ్చి పెట్టాను మెత్తగా. జొన్న రొట్టెలు చేసేదానికి ప్రొసీజర్ చాలా ఈజీ అండి. ఇన్ని రోజులకి నేను దీన్ని కనుక్కున్నాను. కొంచెంగా దీంట్లో వేడి నీళ్ళు వేసుకొని ఈ జొన్న పిండి కలుపుకోవాలి. కలుపుకొని మనం దీన్ని మూత పెట్టి కొంచెం కొంచెంగా తీసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ 2 చేసేసాను. ఇదిగోండి, చాలామందికి ఇది రాదంటారు కదా, ఇటు తట్టుకుంటూ పోవాలి. చూసారు కదా, ఒక గుడ్డలో పల్చగా వస్తుందండి. ఫస్ట్లో నాకు వచ్చేది కాదు, పెద్ద పెద్ద లడ్డుగా రొట్టెల్లాగా వచ్చేది. ఇప్పుడు నేను చేయగా చేయగా నాకు ఎక్స్పీరియన్స్తో వచ్చేసింది. ఒకరో పిండి అద్దుకొని మనం ఇటు చల్లుకుంటూ దాన్ని చేసుకోవాలి. ఎక్కడైతే లావుగా ఉందో అక్కడ కొంచెం సర్దుకోవాలన్నమాట. చూడండి ఎంత పెద్ద రొట్టె వచ్చిందో, ఎక్కడ పగలకుండా ఎరగకుండా. ఇప్పుడు మీకు నేను ఒక కడాయిలో వేసున్నాను, చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది వేడివేడిగా తినేసేయాలి మనము. నేను ఆయిల్ వేసుకుంటున్నాను కాబట్టి కొంతమంది ఏం చేస్తారంటే తడిగుడ్డుతో తుడుస్తారు. నేను కొంచెం లైట్గా ఆయిల్ వేసుకొని చేసుకుంటున్నాను. చాలా ఈజీగా వస్తున్నాయి. ఇదిగోండి, కొంచెం ఆయిల్ చిలకరించుకొని చేసుకుంటున్నాను. చాలా బాగా వస్తున్నాయి, ఎక్కడ ఎరగకుండా. చూసారు కదా, షుగర్ పేషెంట్స్కి చాలా అద్భుతమైంది ఇది. ఆల్రెడీ ఒక రొట్టి చేస్తున్నాను చూడండి. సిమ్ములో మనం ఒక రొట్టి తట్టేలోపు ఇది సిమ్ములో కాలితే సరిపోతుంది. సిమ్ములోనే పెట్టండి, సిమ్ములోనే పెట్టున్నాను. ఇప్పుడు ఇది తట్టేసుకున్నాము, ఇది రెడీగా ఉంది. ఎంత పెద్ద రొట్టె అయినా వస్తుంది పగలకుండా. చూసారు కదా, పిండి జొన్న పిండితో రొట్టెలు కొంచెం పొడి పిండి వేసుకొని మనం తట్టుకోవాలన్నమాట. కానీ వేడి వేడి నీళ్లు వేసి కలుపుకుంటేనే వస్తుంది. ఎందుకంటే దాంట్లో గులాటిన్ అంటే జిగురు ఉంటుంది, ఆ జిగురు వల్ల ఇది సాగుతుంది అనమాట. వేడిగా ఉండగానే చేసేసేయాలండి. తీసేసాను, తీసి పెనం మీద వేసాను చూడండి. ఇదిగోండి, పెనం మీద వేసేసాను. ఏదన్నా మనకి కొంచెం అట్టా ఉంటే ఇట్లా ఇట్లా ప్రెస్ చేసేస్తే ఆ జిగటికి అంటుకోబోతుంది అనమాట. చూసారు కదా, సిమ్ములోనే కాల్చుకోవాలి ఫస్ట్. నేను ఆయిల్ కొంచెం స్ప్రే చేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకోలేదు, బీపీ ఉంది కాబట్టి సాల్ట్ వేసుకోలేదు. మీరు కావాలంటే సాల్ట్ వేసుకొని వేడి నీళ్ళతో ఆ పిండిని బాగా కలుపుకోవాలి. మనమేమి గోధుమ పిండి కలిపినట్టు కలపాల్సిన అవసరం లేదు. ఇది బాగా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది ఒక సైడ్ కాలిన తర్వాత మనం ఈ పక్క తిప్పుతాము.
ఇంకొంచెం ఉంది పిండి, ఇది కూడా చేసేస్తాము. చేసి దీని మీద ఒక పిండి వేసేసేయండి బాగా రావడానికి. ఇక్కడ తట్టేయడమేనండి, ఇది ఎక్స్పీరియన్స్తో వస్తుంది. చూసారు కదా, ఇట్లా తట్టుకోవడమే, చాలా ఈజీ. ఇట్లా పెద్దదిగా తట్టుకొని మనం వేసుకో.
ఇదండి ఇవాళ లంచ్. ఎండ్రకాయలు ఫ్రై చేశాను, క్రాబ్స్ ఫ్రై. కొంచెం కారం అనిపిస్తే నిమ్మకాయ పిండుకోవచ్చు. పప్పు అండ్ ఇది సరిపోతుంది మధ్యాహ్నానికి. షుగర్ పేషెంట్స్కి షుగర్ అనేది రాదు. ఇది మీరు చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. వేడి నీళ్ళతో మీరు జొన్నలు పిండిని కలుపుకొని వేడిగా ఉండగానే తట్టేసుకోండి. చాలా ఈజీ, చాలా అంటే చాలా ఈజీ. నేను ఎక్స్పీరియన్స్ మీద ఇప్పటికీ దాన్ని సెట్ చేసుకున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.